అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఈ రెండేండ్ల ఒక్క నెల పొద్దులో ఎక్కువగా తిప్పలు పడ్డది, ఎక్కువగా అవస్థలు పడ్డది ఎవరయ్యా అంటే అందరూ అన్ని వర్గాల వాళ్ళు ఇబ్బంది పడ్డరు. సబ్బండ వర్గాల ప్రజలను గోసపుచ్చుకున్నది revanth reddy సర్కార్. చిన్నపిల్లల నుంచి పండు ముసలుల దాకా అందరూ తిరుగుబాటు లేవనెత్తిండ్రు revanth reddy మీద. ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే గురుకుల పిల్లలు, ఫుడ్ పాయిజన్లు, మహిళలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక రైతు బిడ్డగా రైతు ఎక్కువ గోసపడ్డాడు అని నేను అంటా. ఎందుకంటా అంటే మనం 60 ఏళ్ళు కరువు చూసినాం. తెలంగాణ ప్రాంతం మొత్తం కరువు చూసింది. కరువు చూసిన తర్వాత రైతుకు మంచి రోజులు వచ్చినాయి అని అనుకునే లోపు 10 ఏళ్లలో రైతుకు మంచి రోజులు వచ్చినాయి, అందేకాడికి నీళ్ళు అందినాయి, ఎడారిగా ఉన్న ప్రాంతం మొత్తం సస్యశ్యామలమైంది, పంటలు వండడానికి పనిచేయదు ఈ భూమి, నీళ్లుండయి అని చెప్పేసి అందరి నోర్లు మొత్తుకున్నాయి. ఆ నోర్లను మూపిచ్చి ఇలా రైతు మూడు పంటలు తీసి, 2 పంటలు తీసి, 3 పంటలు తీసి దేశానికే బువ్వగిన్నెగా మార్చిండు మన తెలంగాణ రాష్ట్రాన్ని. దానికి కారణము కరెంటు, నీళ్లు. 24 గంటల ఉచిత కరెంటు రైతుకు అందింది, నీళ్ల సౌలత కలిగింది. మరి ఎందుకు కాళేశ్వరం లేనప్పుడు కూడా పంటలు పండించిండ్రు, కాళేశ్వరం లేనప్పుడు కూడా రికార్డు స్థాయిలో పంటలు పండినాయి అని చెప్పేసి మొత్తుకున్న మేధావులందరూ మరి లెక్కలు ఆడికెళ్ళి తెస్తారో తీసుకురావాలి. మరి ఎందుకు అప్పుడు రైస్ బౌల్గా మారలే? కాళేశ్వరం ప్రాజెక్టు లేనప్పుడు కూడా రికార్డు స్థాయిలో పంటలు పండినాయి అని చెప్పేసి కాంగ్రెస్ మేధావులు మొత్తుకుంటారు కదా, మరి ఎందుకు రికార్డు స్థాయిలో పంటలు పండినప్పుడు దేశానికి బువ్వగిన్నెగా తెలంగాణ రాష్ట్రం మారలే? పంజాబ్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను తలదన్ని మన రాష్ట్రం బువ్వగిన్నెగా ఎందుకు ఎదిగిందో ఈ పోయిన 10 ఏళ్ల కాలంలోనే, అది కాళేశ్వరం వచ్చిన తర్వాతనే ఎందుకు ఎదిగిందో చెప్పగలగాలి. నోటి మాటలు వల్లించుకుంటా గాల్లె మేడలు కట్టేటోళ్ళు, గాల్లె మాటలు ఇడిచిపెట్టేటోళ్ళు మాట్లాడే మాటలన్నీ అవి నిజాలు అయిపోవు. రైట్? ఏమన్నారు వాళ్ళ? మేము అధికారంలోకి వస్తే kcr 10,000 రూపాయల బిచ్చమేత్తాండు, kcr 2 పంటలకే rythu bharosa పైసలు ఇస్తాండు, 3 పంటలకి ఎందుకు ఇత్తలేడు అని మాట్లాడిన ఈ కాంగ్రెస్ మేధావులు ఇలా రైతుకు rythu bharosa వేయమంటే ఏడుస్తాండ్రు. రైతుకు rythu bharosa వేయండి సారు, పంట పెట్టుబడి సాయంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి కొన్ని లీకులు ఇచ్చుకుంటా వాయిరి, కొన్ని ముచ్చట్లు చెప్పుకుంటా వాయిరి. మరి రైతుల ఖాతాలల్లా rythu bharosa పైసలు పడ్డాయా నాయన అంటే ఏడలే. ఎదురు చూస్తా ఉన్నారు రైతులు, నార్లు పోసుకున్నారు, ఏసకాడ నాట్లేస్తా ఉన్నారు. జనవరిలో అంటే 14, 15 తారీఖులలో సంక్రాంతి పండుగ ఉంది కదా, సంక్రాంతి పండుగకు rythu bharosa అని చెప్పేసి కొన్ని పేపర్లలో లీకులు ఇచ్చుకుంటారు, వార్తలు రాపించుకుంటారు. కానీ మరి ఎంతవరకు rythu bharosa పైసలు వేస్తారు? కసరత్తు అయితే మొదలు పెట్టాలి. రైతుకు rythu bharosa పైసలు వేయాలంటే ఇప్పటి నుంచే లిస్ట్ అవుట్ చేసుకొని తయారు చేయాలి. కానీ ఆ ముచ్చట లేదు, ఊసు లేదు. పేపర్లలో చూడడానికి, పేపర్లలో స్టేట్మెంట్లకు మాత్రమే పనికొస్తుంది. ఎందుకంటే వేసేదాకా డౌటే కాబట్టి, వేసేదాకా నమ్మిక లేదు కాబట్టి. ఇక రైతులకే నమ్మిక లేదు, ఇక మన సొంటలకి ఏం నమ్ముకుంటారు చెప్పుర్రి. ఏమైనా రైతు బంధు పైసలు వేసిండా revanth reddy అని అంటే వాడు ఎచ్చేదేందో పోయేదేందో అని చెప్పేసి మాట్లాడుతాండ్రు. ఊళ్ళల్లోకి పోతే ఇదే పరిస్థితి ఉన్నది. రైట్, రైతులు ఎందుకు ఎక్కువ ఇబ్బంది పడ్డరు అంటే ఈ రెండేండ్ల నెల పొద్దుల దాదాపు 730 మంది రైతులు బలిమికి జీవి తీసుకున్నారు. మరి ఈ విధానాలు ఏంది ఏం కథ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర సర్కారు రైతులకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉన్నది. కుటుంబ యజమాని జీవిడిస్తే 5 లక్షల రూపాయలు రైతు బీమా చేతులు పెట్టచ్చిండు. గుంటుండని 2 గుంటలు ఉండి దినవారం వెళ్ళే లోపట్ల ఆ కుటుంబానికి, ఆ రైతు కుటుంబానికి ఆ పైసలు అందినాయి. చేయూతగా ఆసరాగా ఆ కుటుంబం రోడ్డున పడకుండా. మరి ఇలా రైతు బీమా ఉన్నది చెప్తలేరు, లేనిది చెప్తలేరు. జీవిడిచిన 730 మంది రైతుల కుటుంబాలకు ఏ విధంగా ఆదుకున్నది, వాళ్ళ కుటుంబాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది కనీసం పట్టించుకుంటలేదు ఈ రాష్ట్ర సర్కార్. అదట్లున్నదా? వచ్చి రాగానే నేను 15,000 ఇస్తా అని అన్నోడు 7,700 కోట్ల రూపాయలు ట్రెజరీలో ఉన్నాయి, డిసెంబర్ 12 తారీఖు నుంచే వేస్తున్నామని చెప్పిన ఆయనే తర్వాత కొత్త సంవత్సరం మొదలైనా కూడా మార్చి, ఏప్రిల్, మే దాకా rythu bharosa పైసలను కొనసాగించిండు. వేసిన వాళ్ళకి వేసిండు, వేయనోళ్ళకి వేయలే. ఆ పైసలు ఏడవైనా ఇది వరకు లెక్కలేదు, పత్రం తెలియదు. ఏమనంటే గవర్నమెంట్ ఆఫీసర్లకు జీతాలు ఇచ్చిందని చెప్పేసి మాట్లాడిండు. అవి ఎవరో మంత్రుల చేతులకు పోయినాయి, కాంట్రాక్టర్ల చేతులకు పోయినాయి అని చెప్పేసి ముచ్చట్లయితే బాగా వినబడ్డాయి ఆ మధ్యకాలంలో. తర్వాత ఒక విడత ఎగ్గొట్టిండు, ఇక ఇంకో విడత ఇగేస్తారు ఇగేస్తారు అగేస్తారు అగేస్తారు అని చెప్పేసి రైతన్నలు ఎదురు చూస్తే ఆశపడ్డ నోట్ల మన్ను పోసి అన్నట్టు కనీసం వెయ్యలే. మధ్యలో 2 విడతలు ఎగ్గొట్టిండు. ఇక పంచాయతీ ఎన్నికలకు పోవాలే, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలకు నేను పోతా అని అనుకున్న revanth reddy ఒక్క తాప మాత్రం రైతుల ఖాతాలల్లా మళ్ళా 15,000 రూపాయలని చెప్పేసి చెప్పిన ఆయన 12,000 రూపాయలకు కిందికి దిగి 6,000 రూపాయలు విడతకు 6,000 వస్తాయి కదా ఏడాదికి, 6,000 రూపాయలు చేసి ఒక్క విడత మాత్రం సంపూర్ణంగా 9,000 కోట్ల రూపాయలు వేసినామని చెప్పేసి సంకలు గుద్దుకుంటా ఉన్నారు revanth reddy సర్కారోళ్ళు. మరి ఇక్కడ 11 విడతలు 72,000 కోట్ల రూపాయలను ఎక్కడా ఆగకుండా కరోనా కష్టకాలంలో కూడా ఆపకుండా వేసిన kcr ఏమో ఇలా ఈయన తిట్టటైన అయిండు, kcr ఏమో ఈయన తిట్టటైన అయిండు. మళ్ళీ ఈయన విడతల వారిగా వేయకుండా ఎగ్గొడతాడట, ఈయన ఎవరు తిట్టద్దట, తిడితే కేసులు పెడతారట, రైతులను జైలు ఎత్తారట. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. సరే, ఇదంతా పక్కకు పెడితే uria రైతులకు సకాలంలో అందియాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు అడుగు మంది అంటారు, అడుగు మంది వేయాలి, తర్వాత కలిసిన తర్వాత ఏదైతే వరి కలుపు కలిపిన తర్వాత యూరియా చల్లాలి, ఇదంతా ఉంటుంది. యూరియాకు అలవాటు పడ్డది కదా భూమి.
భూమిని యూరియాకు అలవాటు చేసిండ్రు, అయిపోయింది కదా. ఇప్పుడు యూరియా చల్లకపోతే ఏమవుతుందంటే దిగుబడి రాదు. దిగుబడి రాకపోతే ఏమవుతుందంటే రైతు నష్టపోతాడు. రైతుకు పంట పెట్టుబడి కూడా వెళ్ళదు కదా. ఎట్లా పంట పెట్టుబడి సాయం సకాలంలో అందిస్తలేరు. కనీసం పంట పెట్టుబడి అన్న వాళ్ళు పండించుకున్న దాంట్లో వాళ్ళకు బుక్కెడు మెతుకులన్నా మిగలాలి కదా తినేదందుకు. అది లేకపాయ్ ఇది లేకపాయ్. యూరియా కోసం పోయిన తాపలు తిప్పలు ఎట్లా పడ్డారో చూసినాం, ఘోరమైన పరిస్థితులు. ఈ మేధావులు మరి చెవులలో ఇయర్బడ్లు పెట్టుకున్నారా లేకపోతే ఈ ఏం పెట్టుకున్నారో తెలియదు కానీ, పువ్వులు పెట్టుకున్నారా తెలియదు కానీ, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతుల ఆర్తనాదాలు వాళ్ళకు పట్టాయి, రైతుల గోసలు పట్టాయి, రైతుల బాధలు పట్టాయి. వాళ్ళకేం పడతాయి చెప్పుర్రి. బుగ్గకార్లల్లా, ఏసీ రూములల్లా, అర్రలల్లా సల్ల గదులకుంటా బొజ్జ గదులకుంటా బజ్జున్నోళ్లకు రైతుల కష్టాలు ఏర్పడతాయి, వాళ్ళు పడే బాధలు ఏర్పడాయి, వాళ్ళు రైతులు లెక్కగా అనరారు. రైతులంటే చిన్న చూపు చూస్తా ఉన్నది. కౌలు రైతులకేస్తా, భూ యజమానులకేస్తా, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు వేస్తా, ఏ కష్టం రాకుండా చూసుకుంటా, కనీసం యూరియా కూడా అందియలేని దుస్థితిలో ఉన్నది ఇప్పటికి. మరి పోయిన తాప ఆ బాధ అయింది, ఆ తిప్పలైంది. మరి ఈ తాపనన్నా చేయాలి కదా. అసెంబ్లీలో అడిగితే రాష్ట్ర సర్కార్ది కాదు, అది కేంద్ర సర్కార్ సప్లై. మరి బీజేపీ నాయకులను అడిగితే మేము ఆల్రెడీ సప్లై చేసేది చేసినాము, మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరో ఏడు అమ్ముక తిన్నారో అని వాళ్ళు అంటారు. ఇక ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య రైతన్న నలుగుతా ఉన్నాడు. రెండు జాతీయ పార్టీలే. ఇక్కడ రైతుల బాధలు ఎందుకు, రైతుల కష్టాలు ఎందుకు, తెలంగాణ బిడ్డల వాళ్ళ బతుకు తెరువు వీళ్ళకెందుకు, వాళ్ళ సోకులు వాళ్ళకుంటే చాలు. ఇదంతా ఎట్లున్నది, ఏదో యాప్ అని పెట్టిండ్రు, ఇంకోటి ఏదో పొద్దుగాల మెసేజ్ వచ్చింది గ్రూప్లా, రైతుకు రైతు యూరియా కార్డు కావన్నట. ఆ యూరియా కార్డు ఉంటేనే వాళ్ళకు రైతులకు యూరియా బస్తాలు సప్లై చేస్తారట. మరి ఈ యాప్ల సత్తురా రైతులు, లేకపోతే యూరియా కార్డుల కోసం తిరుగుదురా, లేకపోతే యూరియా సంచుల కోసం తిరుగుదురా? ఏడ తిరుగుతారు రైతులు? రైతులను ఇంత గోసెందుకు వచ్చుకుంటా ఉన్నారు? సరే, ఇదంతా ఎట్లున్నది, assembly సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాలలో రైతుల యూరియా తిప్పల గురించి మాట్లాడమని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇచ్చిన వాయిదా తీర్మానం ఏదైతే ఉంటుందో ఆ తీర్మానాన్ని తిరస్కరించిండ్రు స్పీకర్ గారు. ఈడ మరి ఈడ ఎట్లున్నది అసెంబ్లీలో, మరి శాసన మండలిలో ఎట్లున్నది, శాసనసభలో ఎట్లున్నది, శాసన మండలిలో ఎట్లున్నది, మరి ఆడేమన్నా మాట్లాడిరా? బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు రాసిచ్చిన దాని మీద రైతుల యూరియా తిప్పల మీద రైతుల కష్టాల మీద మాట్లాడాలని చెప్పేసి వాయిదా తీర్మానాన్ని కోరితే అక్కడ కూడా ఈ వాయిదా తీర్మానం తిరస్కరించనైనది. ఇక తుమ్మల నాగేశ్వరరావు అంటాడు, రైతులకు యూరియా తిప్పలే లేవు, ఈ తాప రైతు గోసే లేదు, సరిపడంత యూరియా ఉన్నది, రైతులు కావాల్సుకొని రచ్చ చేయొద్దు అని చెప్పేసి. ఏం అవసరంగా మహబూబాబాద్ జిల్లాలో చూసినాం మనం మండల కేంద్రంలో ఎముకలు కొరికే సలిలా రైతన్నలు ఇంతగానం సలిలా వాళ్ళు సలిలో పడుకోవాల్సిన అవసరం ఏమున్నది? సాగు భాష తప్ప సాగు భాష తెలియని ముఖ్యమంత్రి, సాగు విధానం తెలియని ముఖ్యమంత్రిగా ఉంటే ఇట్లనే అవుతుందా రాష్ట్రం? రైతులకి కష్టాలు తప్పయా? ఇంకా దీని మీద నేను ఎక్కువ మాట్లాడా, ఒకసారి ఆ వీడియోలు చూడుర్రి మీరు, మీకు చూస్తే అర్థమవుతుంది.
ఇగో ఇది తుమ్మల నాగేశ్వరరావు.
ఈ దాణాకు సంబంధించి కూడా యూరియా కొరత లేదు.
లేదు.
మనకు రావాల్సినటువంటి 5,60,000కి ఇప్పుడు 5,70,000 మెట్రిక్ టన్నులు రాష్ట్రంలో ఉంది.
మరి ఎందుకు రైతులను గోసెందుకు గుచ్చుకుంటున్నావు?
కాకపోతే రైతులు ఓపెన్ చేయకముందే తెల్లారుజామున వెళ్ళి నుంచున్నారు, క్యూలో ఉన్నారు అని అంటే 1-2 సెంటర్లో జరుగుతుంది.
మరి కావాల్సినంత దానికంటే 10 లక్షల టన్నులు 10,000 టన్నులు ఎక్కువ వచ్చినప్పుడు కూడా ఇప్పుడు 5,60,000 మెట్రిక్ టన్నులు ఉంటే 5,70,000 మెట్రిక్ టన్నులు వచ్చింది అని అంటే మరి 10,000 టన్నులు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఆ 1-2 సెంటర్లలో ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు తెలియదా? మరి 5,70,000 టన్నులు మెట్రిక్ టన్నుల యూరియా మొత్తము రైతులకే వస్తుందా, లేకపోతే మధ్యలో మధ్యలో కాంగ్రెస్ ఎమ్మెల్యే గన్మెను లారీలకు లారీలు యూరియా పక్కదో పట్టి చమ్ముకున్నాడట కదా, మరి గట్ల గిట్ల పోతుందా అని తెలియాలి. రైతులట ఉట్టిగా పోయి నిలబడుతుర్రట లైన్లల్లా.
12,000 సెంటర్లో డీలర్స్ దగ్గర కానీ ప్యాక్స్ దగ్గర కానీ రైతులు యూరియా కొనుగోలు వెసులుబాటు ఉంది. కలెక్టర్లు ఎంత అడిగితే అంత మార్కెట్ ద్వారా యూరియా ఈ రాష్ట్ర రైతాంగానికి సప్లై చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజు కూడా ఇంకా 2 లక్షల టన్నులు బఫర్ స్టాకు ఈ రాష్ట్రంలో మార్కెట్ దగ్గర ఉంది అధ్యక్ష. కాబట్టి ఎక్కడో 30, 15, 20 వేల సెంటర్లలో 2-3 సెంటర్లలో రైతులు ఆదుర్దాపడో లేకపోతే కావాలనో షాప్ ఓపెన్ చేయకముందే క్యూలో నుంచుంటే దాన్ని రాజకీయం చేసి తప్పులు పట్టుకోవాలంటే అది సబబు కాదు.
కావాలని ఎందుకు నిలబడతారు సారు? పోయిన తాప వాళ్ళు పడ్డ తిప్పలు అంతా ఇంతనా? కావాలని ఎందుకు? మరి ఎందుకు సెంటర్లల్లా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఊరూరికి లారీ పంపించి రైతులకు అక్కడనే ఇచ్చినట్టు మీరు కూడా అట్లనే పంపిణీ చేయండి. మళ్ళీ ఈ యాపులు గీపులు మధ్యలో బుక్కులు కార్డులు ఎందుకు ఈ గోసంతా, ఎందుకు ఈ తలకాయ నొప్పి? పంపిణీ చేయండి. ఉంటే మీరు ముందుగాల పంపిణీ చేసినట్లయితే రైతులు సెంటర్ల కాడొచ్చి నిలబడాల్సిన అవసరం ఏమున్నది సారు? revanth reddy మీరు అడగక ముందు అపాయింట్మెంట్ ఇచ్చినాక మీరు revanth reddy దగ్గరకు పోయి నిలబడాల్సిన అవసరం ఏముంటుంది సారు? నాకు అర్థం కాదు. ఇలా ఇట్లున్నది. ఇక వీళ్ళు ఎట్లా భయపడుతున్నారు చూడుర్రి. అసెంబ్లీలో రైతుల గురించి, యూరియా గురించి, యూరియా తిప్పల గురించి మాట్లాడమంటే ఇగో ఇది అసెంబ్లీల కథ.
వాయిదా ప్రతిపాదన శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు మరియు ఇతరులు. రాష్ట్రంలో యూరియా కొరత, రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల, ఎరువుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల వల్ల రైతులకు కలుగుతున్న నష్టాలపై సభలో వెంటనే చర్చ చేపట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడమైనది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గల సోయాబీన్ రైతులకు మద్దతు ధరను కల్పించడంతో పాటు వర్షాల వల్ల రంగుమారుతున్న పంటలను కొనుగోలు చేయాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది.
అన్ని తిరస్కరించుర్రి, తిరస్కరించుకుంటూనే పోర్రి మీరు. రేపు మీ ఇంట్లో మీకు అన్నం పెట్టకుండా తిరస్కరిస్తే అప్పుడు తెలుస్తుంది అన్నం విలువ.
ఒక అడ్జర్న్మెంట్ మోషన్ వచ్చింది. శ్రీ బదులు మధుసూదనాచారి సిరికొండ గారు రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు పడుతున్న ఇబ్బందులు మరియు ఎరువుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలతో రైతుకు కలుగుతున్న నష్టాలపై వెంటనే సభలో చర్చ పెట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడం అనేది దాని ఒక అర్జెంట్ మోషన్ వచ్చింది. శ్రీ మధు.
అర్జెంట్ మోషన్ అని చెప్పినాక కూడా తిరస్కరించడైనది. తిరస్కరించుర్రి. రైతులకు యూరియా తిప్పలంటే తిరస్కరించుర్రి, గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అంటే తిరస్కరించుర్రి, ఆశా వర్కర్లు అంగన్వాడీ టీచర్ల బాధలంటే తిరస్కరించుర్రి, ప్రభుత్వ ఉద్యోగస్తుల బాధలంటే తిరస్కరించుర్రి, పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించాలంటే తిరస్కరించుర్రి. ఇంకేం తిరస్కరిస్తారు వీళ్ళు? ఏది మెచ్చుకునేది ఏది తెలుసా? రేవంత్ రెడ్డిని ఏది ఆహ్వానించేది ఏది తెలుసా? గింత అయితే గింతంత చెప్పుకుంటాడు కదా మన రేవంత్ అన్న, అగో దాన్ని పొగిడితే వీళ్ళు ఆహ్వానిస్తారు, దాన్ని అది చేస్తే వీళ్ళు ఆహ్వానిస్తారు, ఇంకేమీ లేదు. రైతుల బాధలు పట్టాయి, ప్రజల బాధలు పట్టాయి, విద్యార్థుల గోసలు పట్టాయి, ఏం పట్టినప్పుడు ఎందుకు మరి assembly sessions? మీకు మీరు భజన చేసుకోవడానికా? స్పీకర్ విధానం చూసినాం కదా మనం, ఏకపక్ష ధోరణిలో వ్యవహరిస్తూ ఉన్నారు. అన్ని మాటలు మాట్లాడితే revanth reddy మైక్ కట్ చేయలేదు, కానీ దానికి సమాధానం చెప్తాము అని అంటే హరీష్ రావు గారు మైక్ కట్ చేసి ఆగం చేసే ప్రయత్నం చేసిరు. ఇట్లా నడుస్తూ ఉన్నది ఇలా కథ. రైతులంటే వద్దు, రైతులపై చర్చ అంటే వణుకుతా ఉన్నది revanth reddy సర్కార్. ఎందుకు వణుకుతా ఉన్నదంటే మేము మొన్న సర్పంచ్ ఎన్నికలలో దెబ్బ పడ్డాయి రైతుల ఓట్లు, రైతులు వేసే ఓట్లకు దూరంగా ఉండాలని చెప్పేసి కోఆపరేటివ్ గవి గవి ఉంటాయి కదా, గవి ఏకగ్రీవంగా ఎన్నుకోవాలి, కాంగ్రెస్ కార్యకర్తలకే దొడ్డిదాన్న కట్టబెట్టాలని చూస్తున్నాడు revanth reddy. ఇక రైతుల మీద ఏం చర్చ పెడతాడు, రైతుల బాధలు ఏం చర్చ పెడతారు చెప్పురు అసెంబ్లీలో. వణుకుతుండ్రు వాళ్ళు, రైతుల బాధలంటే వణుకుతుండ్రు, రైతుల గోసల మీద చర్చ పెట్టారు అంటే వణుకుతారు గంతే, ఎందుకంటే తప్పు ఉన్నది కాబట్టి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.